జాగరణ రాత్రి మహాశివరాత్రి సంబరాలు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మహాశివరాత్రి ఒక ప్రముఖమైన రాత్రి. ఇది ఆది గురువు, మొదటి యోగి అయిన శివునికి అంకితం చేయబడిన రాత్రి. నిర్దిష్ట సంఘటనలను జరుపుకునే ఇతర పండుగల మాదిరిగా కాకుండా మహాశివరాత్రి శివుడు అనే విశ్వశక్తిని జరుపుకుంటుంది. ఈ శక్తి సృష్టి మరియు విముక్తికి మూలం. లక్షలాది మంది మహాశివరాత్రి రాత్రి మొత్తం మేల్కొని ఉండటం ఒక సంప్రదాయం. ఇది కేవలం శారీరకంగా మేల్కొని ఉండటం గురించి మాత్రమే కాదు, ఈ రాత్రి పెరిగే దివ్య శక్తికి మన మనస్సులను అప్రమత్తంగా మరియు గ్రహించేలా ఉంచుకోవడం. ఈ రాత్రి భూమి యొక్క ఉత్తర అర్ధగోళం మానవ వ్యవస్థలో సహజ శక్తి పెరుగుదల ఉండే విధంగా ఉంచబడిందని చెబుతారు. రాత్రి గడిచి కొత్త రోజు వెలుగులోకి మారినప్పుడు అది చీకటి నుండి వెలుగులోకి, అజ్ఞానం నుండి జ్ఞానం వైపు ప్రయాణాన్ని సూచిస్తుంది. ఇది మన పరిమితులను వదిలి మన అంతిమ సామర్థ్యం వైపు కదలడానికి ఒక అవకాశం. పవిత్ర బిల్వ ఆకులు శివుడికి నైవేద్యం. బిల్ల పత్తర్ అని కూడా పిలువబడే బిల్ల చెట్టు హిందూ పురాణాల్లో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది మరియు శివుడికి పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. ఈ చెట్టు ఆకులు శివారాధనలో, ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో ఒక ముఖ్యమైన భాగం. అవి మర్మమైన లక్షణాలను కలిగి ఉన్నాయని నమ్ముతారు మరియు అత్యంత భక్తితో దేవుడికి అర్పించబడతాయి. బిల్వ ఆకు యొక్క మూడు చిగుళ్ళు శివుని మూడు కళ్ళకు ప్రతీక అని చెబుతారు. ఇది అతని సర్వవ్యాప్త దృష్టిని మరియు భ్రమల రాజ్యాలకు మించి చూసే అతని సామర్థ్యాన్ని సూచిస్తుంది. అవి అతని మూడు ప్రాథమిక శక్తులైన సృష్టి, స్థితి మరియు లయలను కూడా సూచిస్తాయని నమ్ముతారు. శివుడికి భక్తితో బిల్వ ఆకులను సమర్పించడం వల్ల మనస్సు మరియు ఆత్మశుద్ధి అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆకులను సమర్పించే చర్య కేవలం ఆచార పద్ధతి మాత్రమే కాదు, మన అహంకారం మరియు కోరికలను దైవానికి సమర్పించుకునే చర్య. జింక మరియు వేటగాడు శివరాత్రిగా స్కాంద పురాణంలో మహాశివరాత్రి ప్రాముఖ్యతను తెలియజేసే ప్రసిద్ధగా ఉంది. అడవిలో తప్పిపోయి దాహంతో ఉన్న వేటగాడు తెలియకుండానే మహాశివరాత్రి రాత్రి బిల్వ చెట్టు ఎక్కిన కథ ఇది. ఏదైనా జంతువును వేటాడేందుకు ఎదురుచూస్తున్నప్పుడు అతను తెలియకుండానే చెట్టు కింద ఉన్న శివలింగంపై బిల్వ ఆకులను వేశాడు. అతనికి తెలియకుండానే అతని చర్యలు శివుడిని సంతోషపరిచాయి మరియు అతనికి మోక్షం లభించింది. అజాగ్రత్త చర్యలు కూడా విముక్తికి దారితీస్తాయని ఈ కథ నొక్కి చెబుతుంది. ఉపవాసం మరియు జాగరణ యొక్క ప్రభావం మీద ఆధ్యాత్మిక ప్రయాణం. మహాశివరాత్రి రాత్రి మొత్తం ఉపవాసం మరియు మేల్కొని ఉండటం ఆధ్యాత్మిక వృద్ధికి శక్తివంతమైన పద్ధతులుగా పరిగణించబడతాయి. ఈ చర్యలు కేవలం శారీరక లేమి గురించి మాత్రమే కాదు, లోతైన అంతర్గత శుభ్రపరచడాన్ని సూచిస్తాయి. ఉపవాసం శరీరం మరియు మనస్సును శుద్ధి చేయడానికి సహాయపడుతుంది, మన అంతర్గత శివంతంతో కనెక్ట్ అవ్వడానికి వీలు కల్పిస్తుంది.
ఆహారం నుండి దూరంగా ఉండటం ద్వారా మనం మన దృష్టిని లోపలికి మారుస్తాము, శారీరకంగా మరియు మానసికంగా నిర్విషీకరణ చేస్తాము. రాత్రంతా మేల్కొని ఉండటం అనే చర్య దైవాన్ని వెతకడానికి మన నిబద్ధతను సూచిస్తుంది. మేల్కొని ఉండటం ద్వారా మన ఆధ్యాత్మిక ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలని, నిరంతరం జ్ఞానోదయం వైపు కదలడానికి ప్రయత్నించాలని మనకు గుర్తు చేస్తుంది. ఉపవాసం మరియు జాగరణ కలయిక అంతర్గత అన్వేషణ మరియు పరివర్తనకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇది మన పరిమితులను వదిలి మన నిజమైన సామర్థ్యాన్ని గ్రహించడానికి దగ్గరగా ఉండటానికి సహాయపడుతుంది.